Hello all, welcome back to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవాళ ఈ వీడియో ఎందుకంటే కొత్తగా అంటే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, వాళ్ళ కోసం, మళ్ళీ వ్యూస్ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం. అయితే కొత్తగా అప్డేట్ తీసుకొచ్చింది కదా యూట్యూబ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, అదే మన రీల్స్ ఎవరైనా ఈ షార్ట్ రీల్స్ మనం అప్లోడ్ చేసినప్పుడు వీటిని రీమిక్స్ చేసుకోవచ్చు. ప్లస్ మనం గ్రీన్ స్క్రీన్ కింద అంటే చిన్నగా మన పిక్ పెట్టేసి అక్కడ మన వీడియో పెట్టేసి రీల్ నడుస్తూ ఉంటుంది కదా, అలా ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, అలా చాలామంది చేస్తున్నారు. వాళ్ళకు మంచి సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది పెరిగారు, లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, అన్నీ అంటే గ్రో అవుతుంది బాగా ఛానల్. అలాగే మన ఛానల్ కూడా అలానే గ్రో అవ్వాలన్నా అంటే మంచి సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా అంత అంటే బాగా గ్రో అవ్వాలంటే ఇలా ఈ అంటే ఎలా చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. కొత్తగా అంటే తెలియని వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది, కొత్తగా వ్యూస్ సబ్స్క్రైబర్స్ రాని వాళ్ళకి ఇంకా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తా. అంటే మనం చాలా వీడియోస్ చేస్తాం కానీ మనకు వ్యూస్ రావు, సబ్స్క్రైబర్స్ పెరగరు, లైక్స్ ఏముండవు, అలాగే మన ఛానల్ కూడా గ్రో కాదు. అలాంటప్పుడు మనం ఈ షార్ట్ వీడియోలో ఈజీగా చేసుకొని, పైగా ఎడిటింగ్ అవసరం ఉండదు, అంటే మనం ఏ కష్టపడాల్సిన అవసరం ఉండదు. సో ఈజీగా చేసుకోవచ్చు. ఎలాగంటే ఇప్పుడు చూపిస్తా. ఈ ఈ రీల్ ఉంది కదా, ఇక్కడ రీమిక్స్ అనే చిన్న ఆప్షన్ ఉంది కింద కింద లాస్ట్ ఆప్షన్. ఆ లాస్ట్ ఆప్షన్ని మనం ప్రెస్ చేయాలి. ఇక్కడ ఏమొచ్చింది, use this sound collab green screen cut this video. Use this sound అంటే ఏంది, ఈ అంటే ఈ ఆడియోని మనం యూజ్ చేసుకొని మనం వేరే రీల్ మనం క్రియేట్ చేసుకొని ఆ రీల్కి ఈ వీడియో ఆడియోని పెట్టేసి రీల్ అప్లోడ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇప్పుడు ఇక్కడ కొలాబ్ అని ఉంది కదా, ఈ కొలాబ్ ఎలా యూజ్ చేసుకోవాలంటే ఇప్పుడు ఈ రీల్ని మనం ఇలా అంటే దీన్ని ఇలా అప్లోడ్ చే ఇలా ఆన్ చేసేసి ఇక్కడ నెక్స్ట్ అని ఉంది కదా, ఇక్కడ ప్రెస్ చేసేయాలి. ఇది ప్రెస్ చేశాక ఇది ప్రాసెసింగ్ అవుతుంది కదా. అయితే ఎప్పుడైనా మనం రీల్స్ అప్లోడ్ చేసే ముందు ఇక్కడ పైన ఒకటి ఉంది కదా, ఏంటిది ఇక్కడ పైన ఇక్కడ వస్తుంది ఫిఫ్టీన్ సెకండ్స్, మళ్ళీ అంటే సిక్స్టీ సెకండ్స్ అని వస్తుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే సిక్స్టీ సెకండ్స్ పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆ వీడియో తొందరగా ఎక్కువ మంది చూడరు. అది ఫిఫ్టీన్ సెకండ్స్ పెట్టినామనుకో ఆ రీల్ చూసేటప్పుడు తక్కువ మంది అంటే తొందరగా అయిపోతుంది కాబట్టి స్క్రోల్ చేసుకుంటూ మనకు ఎక్కువ చూస్తారు, ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ప్లస్ లైక్ కూడా చేస్తారు.
అన్ అందుకని మనం ఎప్పుడైనా ఫిఫ్టీన్ సెకండ్స్ పెట్టుకోవాలి. అంటే కొత్తగా పెట్టేవాళ్ళు కాబట్టి మనం మనకు సబ్స్క్రైబర్స్ రావాలి, లైక్స్ రావాలి, అవి రావాలి కదా. అందుకే మనం దాన్ని పెట్టుకోవాలి. ఎక్కువ ఫిఫ్టీన్ సెకండ్స్ పెట్టుకుంటే బెటర్ అన్నమాట, అప్పుడు బాగుంటుంది. అందుకే అది పెట్టుకొని ఇక్కడ ఏముంది నెక్స్ట్, ఇది ప్రాసెసింగ్ అంటే ఇక్కడ ఇది నేను బ్యాక్ కెమెరా పెట్టేసా, బ్యాక్ అంటే ముందు పెట్టకుండా బ్యాక్ పెట్టిన. మీరేం చేయాలి, ఇది ముందు పెట్టుకొని మీ ఫేస్ కనబడేటట్టు పెట్టుకొని అది రికార్డ్ చేసుకోవాలి. ఇక్కడ రెడ్ మార్క్ ఉంది కదా, అది ప్రాసెసింగ్, అది వీడియో ఇప్పుడు మనం అప్లోడ్ చేసేయాలి. ఇట్లా అంటే ఇక్కడ నెక్స్ట్ అని నొక్కితే అది వచ్చేస్తుంది. తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు అలా చేసేసి అదొక వీడియో అన్నమాట. ఇది ఏం వీడియో చేసాం ఇప్పుడు మనం, కొలాబ్ చేసాం. ఇప్పుడు ఏం చేయాలి, గ్రీన్ స్క్రీన్ చేయాలి. ఇది ఎలాగంటే గ్రీన్ స్క్రీన్ ఎక్కువ శాతం మనం చూసేది గ్రీన్ స్క్రీన్. అంటే గ్రీన్ స్క్రీన్లో ఏముంటుంది, మనం ఫుల్గా కనబడం కదా, చిన్నగా కనిపిస్తాం. అందులో కూడా మన ఐస్ వరకు అంటే ఫేస్ కొద్దిగా పెట్టేసి ఇలా కూడా మనం చేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్కి అయితే ఇంకా చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే మనకి ఇంట్లో ఉంటాం కదా, మనకు అంటే వేరే ఏ ఆప్షన్ లేదు లేదు కాబట్టి ఇలా ఇంట్లో ఉండి కూడా ఇలాంటి వీడియోస్ చేసుకోవచ్చు. ఎలా అంటే దీన్ని కూడా ఇప్పుడు డన్ అని ప్రెస్ చేసిన తర్వాత, అదే నేను ఇప్పుడు ఇంతకుముందు బ్యాక్ కెమెరా పెట్టినా కదా, దాన్ని అది అలాగే వస్తుంది. ఫ్రంట్ పెట్టుకొని అడ్జస్ట్మెంట్, ఇప్పుడు రెడ్ మార్క్ ఉంది కదా రికార్డింగ్ చేసేది, ఇక్కడ పక్కన మీ స్క్రీన్ని చిన్నగా చేసుకొని రికార్డింగ్ చేసుకోవాలి. తర్వాత అన్నమాట ఇది గ్రీన్ స్క్రీన్. తర్వాత ఏముంది, cut this video. Cut this video అన్నప్పుడు ఇప్పుడు ఈ మన ఈ రీల్ అన్న ఈ రీల్ అనేది ఇలానే వస్తుంది. దీన్ని ఇక్కడ కట్ this video press చేసిన తర్వాత ఈ వీడియో అనేది వచ్చిన తర్వాత ఇది పూర్తిగా రాదు, అంటే కొంచెం వస్తుంది, కొన్ని సెకండ్స్ వస్తుంది. తర్వాత నెక్స్ట్ మన వీడియో మనం రికార్డింగ్ చేసుకోవాలి అని మనం మనం మాట్లాడాలన్నమాట. ఏమని అంటే మీకు నచ్చినట్టు మీరు మాట్లాడేసి, అంటే మీ వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పేసి కామెంట్ చేయండి అని చెప్పేసి మీరు నెక్స్ట్ అని ప్రెస్ చేసేయాలి. అలాంటప్పుడు అది కూడా ఈ రీల్ కూడా ఓకే అయిపోతుంది. ఇలా మీరు ఈజీ వేలో చేసుకోవచ్చు. మన వీడియోస్ని మన రీల్స్ని ఇలా అప్లోడ్ చేసుకుంటే బెస్ట్. అంటే వ్యూస్ వస్తూ ఉంటాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, లైక్స్ కూడా వస్తాయి, ఇంకా గ్రో అవుతుంది మన ఛానల్. ఇది బెస్ట్. ఇలాంటి మంచి మంచి అంటే ఇలా ఇలాంటి కంటెంట్తో మనం చేస్తే మన షార్ట్స్ తొందరగా గ్రో అవుతాయి, ఎక్కువ సబ్స్క్రైబర్స్ తొందరగా పెరుగుతారు. అది కూడా మనం షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు అంటే ఓల్డ్ అంటే ఓల్డ్ ట్రెండ్వి అవి చేయకూడదు. ఎలాంటి షార్ట్స్ చేయాలి అంటే కొత్తగా వచ్చే షార్ట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ట్రెండింగ్ ఏది నడుస్తుందో, అందరు ఎలాంటివి చేస్తున్నారో, అంటే వాళ్ళది చేసి కాపీ చేసి చేయమని చెప్పట్లే, కాకపోతే కొత్తగా ఏదన్నా కొత్తగా చేయాలి, వాళ్ళకు నచ్చుతుంది కదా, అలాంటి చేసి మనం పెట్టేస్తే వాళ్ళకు నచ్చినప్పుడు మనకు ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్లు పెరుగుతారు. మళ్ళీ దీంట్లో ఇంకో ట్రిక్ చెప్తాను. అంటే కొంతమందికి ఇది అంటే అవుతుందో కాదో తెలియదు నాకు, నేనైతే యూజ్ చేసిన నాకు కొద్దిగా అంటే నాకైతే హెల్ప్ అయింది బాగా.
వైటీ స్టూడియో ఉంది కదా, అది అది ప్రెస్ చేసేయాలి. తర్వాత ఇక్కడ వైటీ స్టూడియోలో ఏముందంటే కింద మనకి ఇక్కడ కామెంట్ బాక్స్ ఉంది కదా, ఈ కామెంట్ని ప్రెస్ చేసేస్తే ఇక్కడ పైన పబ్లిష్డ్ అని ఉంది కదా, దీని పక్కన టూ అని ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయాలి. ఇక్కడ ఏముంది పబ్లిష్డ్, ఇది ఓకే ఇలానే ఉంచండి. రెస్పాన్స్ స్టేటస్ ఇది కూడా I haven't responded, ఇది కూడా ఇలానే ఉంచండి. తర్వాత ఇక్కడ కీవర్డ్స్ అని ఉంది, ఇందులో పబ్లిక్ సబ్స్క్రైబర్స్ అని ఉంది కదా, దీన్ని పెట్టేయండి. ఇది పెట్టిన తర్వాత ఇక్కడ మనకు ఒకవేళ మనకు సబ్స్క్రైబర్స్ కౌంటు హండ్రెడ్ కింద ఉన్నారనుకో, అంటే ఎయిటీ ఫిఫ్టీ ఫార్టీ అలా ఉంటే మనం హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని పెట్టుకోవాలి. ఇప్పుడు థౌజండ్ లోపు ఉన్నారనుకో, మనకు ఫైవ్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అలా ఉంటే ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అని మనం ఇక్కడ ఈ ఆప్షన్ పెట్టేయాలి. ఈ ఆప్షన్ పెట్టేస్తే ఏమవుతుంది మనకు అంటే ఈ యూట్యూబ్ ఈ స్టూడియో ఈ అంటే యూట్యూబ్ వాళ్ళు ఏం చేస్తారంటే మినిమం వీళ్ళకి థౌజండ్ లోపు సబ్స్క్రైబర్స్ కావాలి అని వాళ్ళకు తెలుస్తుంది. తెలిసిన తర్వాత మనకు మన వీడియో అనేది ఇంకా కొంతమందికి చాలామందికి రీచ్ అయ్యి మన సబ్స్క్రైబర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే మనం ఏం చేయాలి, ఈ ఆప్షన్స్ ఇలా పెట్టేసి అప్లై అని చేసేయాలి. అప్లై అని చేసేస్తే ఏమవుతుంది, ఇది మనకు అంటే ఇంకా చాలామంది చూసే అవకాశం ఉంటుంది. మన వీడియో అనేది మనం అట్లా పంపించినప్పుడు ఎప్పుడైనా ట్రెండీగా ఉండాలి మన వీడియోస్, అంటే ఓల్డ్ మోడల్ ఉండకూడదు. వాళ్ళకి తెలిసిన అన్ని విషయాలు ఇప్పుడు యూట్యూబ్ అనేది అన్నీ అన్నిటినీ కౌంట్ చేస్తూ ఉంటుంది, అన్నిటినీ తెస్తూ ఉంటుంది కదా. చాలామంది కొత్త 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 వీడియోస్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు అన్నీ అంటే కొంతమందికి టాలెంట్ ఉంటుంది, అందరికీ ఉంటుంది, కానీ మనకు బయటపడదు. కాబట్టి మనం ఎనీ టైం కుకింగ్ ఇవే వీడియోస్ చేస్తూ ఉంటాం, మనకి ఏ థాట్స్ రావు. కాబట్టి అలాంటప్పుడు ఈ షార్ట్స్ మనం ఏం చేయాలి, ఈ షార్ట్స్లో రీల్స్లలో ఇలా రీమిక్స్ చేసుకొని మనం షార్ట్స్ అప్లోడ్ చేస్తే కొంచెం తొందరగా గ్రోత్ అయిపోతుంది. ఎంత కష్టపడ్డా కానీ మనకు ఏం రావట్లే. అందుకే ఇలాంటివన్నా కొన్ని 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 చేస్తూ మన ఛానల్ని గ్రో చేసుకుంటే షార్ట్స్లలో తర్వాత వీడియోస్ మెల్లమెల్లగా చేసుకోవచ్చు. మనం కొంచెం మానిటైజ్ అయ్యే వరకు ఇలాంటివి చేసుకోవాలి, తర్వాత అవసరం లేదు. కానీ కొన్ని పనికొచ్చేటివి చేయాలి. అంటే కొంచెం మనకు వాళ్ళకు అంటే వాళ్ళకి అట్రాక్ట్ చేయాలి కదా వ్యూవర్స్కి, అది నచ్చినట్టు మనం వీడియోస్ చేయాలి. ఈ షార్ట్స్ ఇలా చేస్తే మనకు రీమిక్స్ ఇవన్నీ గ్రీన్ స్క్రీన్ యూజ్ చేసుకుంటే, ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది మనకు ఏమో మనకు యూజ్ఫుల్ అవ్వాలనే కదా, మన ఛానల్ని గ్రో చేసుకోవాలనే ఇలాంటి ఆప్షన్ ఇచ్చిర్రు అనుకుంటున్నాను నేనైతే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. మీకు హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నా, ఇంకా కొంతమందికి హెల్ప్ అవుతుంది మీరు లైక్ చేస్తే. Thanks for watching and subscribe మాత్రం చేయండి, లైక్ చేయండి, కంపల్సరీగా మర్చిపోకండి. Thank you.